హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Anjali home point. So lockdown lockdown lockdown, ఎక్కడ చూసినా lockdown. సో lockdown అయింది, ఇంట్లో ఉన్నాం, బందీగా ఉన్నామని చాలామంది ఫీల్ అవుతుంటారు. అదేం లేదండి, అదన్నీ మన కోసమే కదా గవర్నమెంట్ పెట్టింది. ఈ రూల్స్ అన్నీ మన సేఫ్టీ కోసమే కదా. సో చాలామంది ఆఫీస్కి వెళ్తా, స్కూల్స్కి వెళ్తా, పిల్లలు కూడా చాలా బిజీ బిజీగా ఉంటారు. సో ఈ వాళ్ళకి కొద్దిగా బ్రేక్ దొరికింది. సో ఈ బ్రేక్ దొరికిన ఈ టైంని మీరు ఇక్కడ నేను కొన్ని టిప్స్ చెప్తాను మీకోసము. అంటే బోర్ కొడుతుంది అని ఉంటారు కొంతమందికి అయితే వర్క్ చేసే వాళ్ళకి ల్యాప్టాప్స్ ఇచ్చారు, కొంతమందికి ఏమో ల్యాప్టాప్స్ లేవు. పిల్లలకి కూడా కొంతమందికి ఆన్లైన్లో క్లాసెస్ పెడుతున్నారు స్కూల్ వాళ్ళే, కొంతమందికి మాత్రం లేవు. సో వాటిని నేను కొన్ని టిప్స్ చెప్తాను. ఆ టిప్స్తో మీరు ఈ ఖాళీ సమయాన్ని బాగా రీయూజ్ చేసుకోండి. సో ఫస్ట్ వచ్చేసి అమ్మ వాళ్ళకి హెల్ప్ చేయండి. అలాగే మీ ఇంట్లో వైఫ్స్ ఉన్నారనుకోండి, వాళ్ళకు కూడా హెల్ప్ చేయండి. అంటే మీకు ల్యాప్టాప్ ఇచ్చారనుకోండి, కానీ మీరు ఇంటి నుంచి ఆఫీస్కి వెళ్ళే టైం ఉంటుంది కదా, ట్రాఫిక్లో చాలా టైం స్పెండ్ చేశారు. ఆ టైం ఇన్ని రోజులు అక్కడ టైం స్పెండ్ చేశారు కదా, ఆ కొద్ది సమయాన్ని వాళ్ళ కోసం టైం స్పెండ్ చేయండి. అంటే బట్టలు నీట్గా మడతపెట్టడంలో, అలాగే నిద్రపోయి లేచిన తర్వాత నీట్గా దుప్పట్లన్నీ మడతపెట్టాలి, మడతపెట్టడంలో. అండ్ నెక్స్ట్ వచ్చేసి బట్టలు తీసి వాషింగ్ మిషన్లో నుంచి ఆరేయడము, ఆరిన తర్వాత వాటిని మడత పెట్టుకోవడము, అలాంటివి చేయండి. అలాగే చిన్నపిల్లలు ఉన్నారనుకోండి, అన్నీ కింద విసిరేస్తుంటారు కదా, ఆ బొమ్మలన్నీ నీట్గా మడత పెట్టడము, ఇలాంటి చిన్న చిన్న హెల్ప్ చేశారనుకోండి, వాళ్ళకు కూడా బర్డెన్ తగ్గుతుంది కదా. సో ఇంట్లో ఉన్నారు కాబట్టే కదా వాళ్ళు కూడా మీ నుంచి ఎక్స్పెక్ట్ చేసేది కొద్దిగా వర్క్ చేయాలనేసి. మీరు ఆఫీస్కి వెళ్తే వాళ్ళేమీ ఎక్స్పెక్ట్ చేయరు కదా. ఇలాంటి చిన్న చిన్న పనులలో వారు చిన్న చిన్న పనులను వాళ్ళతో షేర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి చిన్నపిల్లలు ఉన్నారనుకోండి, వాళ్ళకి ఇండోర్ గేమ్స్ అలవాటు చేయండి. లైక్ చెస్, క్యారమ్స్ ఇలాంటివన్నీ అలవాటు చేశారనుకోండి, వాళ్ళు కూడా కొత్త గేమ్ అనేసి వాళ్ళు కూడా ఇంట్రెస్ట్ చూపిస్తారు నేర్చుకోవడానికి. అండ్ నెక్స్ట్ వచ్చేసి కాలేజీ వాళ్ళు ఉంటారు కదా, అంటే 10th inter అలా స్టడీ చేస్తున్న వాళ్ళు అనుకోండి, మీకు టైం కుదురుతుంది కదా, ఈ టైంలో మీరు చిన్న చిన్న వంటలను నేర్చుకోండి. ఎప్పుడన్నా అమ్మ వాళ్ళు ఊరికి వెళ్ళారనుకోండి, అప్పుడు కర్రీస్ కోసం బయటకు పరిగెత్తకుండా ఇంట్లోనే చిన్న చిన్నవి అంటే తేలికగా కంప్లీట్ అయ్యే ఫుడ్ ఉంటాయి కదా, వాటిని నేర్చుకున్నారనుకోండి మీకు కూడా ఈజీగా ఉంటుంది. అంటే అస్తమానం మన కర్రీస్ బయటికి వెళ్ళకుండా ఇంట్లోనే చేసుకోవచ్చు. అలాగే ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు కూడా ఉంటారు కదా జెంట్స్, వాళ్ళు కూడా మీరు కూడా చిన్న చిన్న వంటలు నేర్చుకోండి. ఎప్పుడైనా మీ భార్యలు ఊరికి వెళ్ళినా బయట తినకుండా హ్యాపీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు ఫుడ్ని. అలాగే అమ్మమ్మ వాళ్ళు, నాన్నమ్మ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకు కూడా బోర్ కొడుతుంది. సో అలాంటప్పుడు మీరు ఏం చేస్తారంటే, మీ ఇంట్లో చిన్న పిల్లలు ఉన్నారు అనుకోండి, ఓకే, వాళ్ళకి కొంచెం మారల్ ఉంటాయి కదా స్టోరీస్, అలాంటివి చెప్పారనుకో మీకు టైం పాస్ అవుతుంది, అలాగే వాళ్ళకు కూడా టైం పాస్ అవుతుంది. సో ఇంకా మీకు ఇంకా బోర్ కొడుతుందని ఫీల్ అవుతున్నారనుకోండి, కొన్ని బుక్స్ ఉంటాయి మన ఆన్లైన్లో, తెలుగు లిపి అని ఒకటి వెబ్సైట్ ఉందండి. దాంట్లో మనం ఫ్రీగా బుక్స్ డౌన్లోడ్ చేసుకొని చదువుకోవచ్చు, ఎటువంటి ఇంటర్నెట్ అవసరం లేకుండా. సో దాన్ని కూడా మీరు యూజ్ చేసుకున్న, అంటే బుక్స్ మీరు చదవాలనుకునే ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళైతే ఈ విధంగా మీరు టైంని బుక్స్ మీద స్పెండ్ చేసుకోండి. సో ప్రతి ఒక్కరిలోనూ ఒక టాలెంట్ ఉంటుందండి. సో ఏం చేసి స్కూల్ డేస్లోనూ కాలేజ్ డేస్లోనూ ఏదో ఒక దాని మీద మీకు ఇంట్రెస్ట్ ఉండి ఉంటుంది. సో తర్వాత తర్వాత లైఫ్లో పడిపోయి లైఫ్లో బిజీ అయిపోయి వాటి మీద కాన్సన్ట్రేషన్ చేసిండారు. సో ఇప్పుడు మీకు టైం కుదిరింది కదా, ఒకసారి వాటిని అన్నింటినీ గుర్తు తెచ్చుకొని, మీకంటే ప్రతి ఒక్కరికి ఏదో ఒక దాని మీద ఇంట్రెస్ట్ ఉంటుంది. సో ఆ ఇంట్రెస్ట్ని ఈ 21 days ఉన్నాయి కదా, సో 21 డేస్లో అంటే ఈ ఖాళీ టైంలో మీరు వాటి మీద మీ ఇంట్రెస్ట్ ఉన్న వాటి మీద టైం స్పెండ్ చేయండి. అంటే మీకు బోర్ కొట్టకుండా ఉంటుంది. ఇంట్లో ఉండాలంటే ప్రతి ఒక్కరికి బోరే. ఏమంటే మా హౌస్ వైఫ్కి తప్పదు, ఇంట్లో పని పని మీద పడిపోయి మాకేం పెద్దగా బోర్ కొట్టదు. వర్కింగ్ ఉమెన్స్ ఉంటారు కదండి, వాళ్ళేమో పాపం బిజీగా ఉంటారు, వాళ్ళ వర్క్లో పడిపోయి కొద్దిగా పిల్లలతో టైం స్పెండ్ చేయరు. అలాంటి వారు ఇప్పుడు మీ పిల్లలతో బాగా టైం స్పెండ్ చేయడానికి టైం దొరికేసింది. అండ్ వర్క్లో పడిపోయి బిజీగా ఉండి వాళ్ళతో స్పెండ్ చేసి ఉంటారు కదా, ఇప్పుడు మీరు పిల్లలతో బాగా ఎంజాయ్ చేసుకోండి. అంటే వాళ్ళకి ఏ దాని మీద ఇంట్రెస్ట్ ఉంది, అలాగే సమ్ ఎగ్జామ్స్ అయిపోతే హాలిడేస్ వస్తాయి కదా, కొన్ని డేస్ అన్నా హాలిడేస్లలో వాళ్ళకి అంటే డ్యాన్స్ అంటే ఇష్టమా, ఏదో ఒక దాని మీద ఇంట్రెస్ట్ ఉంటుంది కదా పిల్లలకి, దాంట్లో జాయిన్ చేయించడానికి అంటే వాళ్ళ ఇంట్రెస్ట్ని తెలుసుకొని వాళ్ళతో కొద్దిగా టైం స్పెండ్ చేయండి. అండ్ వర్కింగ్ ఉమెన్స్ పాపం ఇల్లు క్లీనింగ్ అందుకు ఏం చేసుకుంటారు అంటే స్కూల్స్కి వెళ్తాను, ఆఫీస్కి వెళ్తాను. సో ఇప్పుడు కొద్దిగా టైం దొరికింది కదా, కొంచెం క్లీనింగ్ మొదలు పెట్టుకోండి. కిచెన్, హాల్ అంటే అంతా ఒకటే రోజు బర్డెన్ లేకుండా కొద్ది కొద్దిగా వర్క్ని, అంటే మీ ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారనుకోండి, అంటే హాలిడేస్ కదా అందరికీ మోస్ట్లీ, కొద్దిగా వాళ్ళతో కూడా పని షేర్ చేసుకొని ఇల్లు క్లీనింగ్ అలా చేసుకోండి. కానీ డస్ట్ అలర్జీ ఉన్న వాళ్ళు మాత్రం చాలా జాగ్రత్త, ఫేస్కి ఏదన్నా కట్టేసుకొని ఇక్కడ నోస్ వరకు డస్ట్ పడకుండా వర్క్ చేసేసుకోండి. మళ్ళీ డస్ట్ అలర్జీ వస్తే ప్రాబ్లం అయిపోతుంది. అలాగే గార్డెనింగ్ అంటే ఇంట్రెస్ట్ ఉంటుంది కదండి కొంతమందికి, అలాంటి వాళ్ళు ఇప్పుడు మొక్కలతో బాగా టైం స్పెండ్ చేసుకోండి. అంటే బయటికి వెళ్ళి మొక్కలు కొనుక్కొని వచ్చి మొక్కలు నాటేయాలని ఏం లేదు. అంటే మన ఇంట్లో ఇప్పుడు బయటికి వెళ్ళడానికి కూడా చాలా కష్టం అయిపోతుంది కదా. మన ఇంట్లో మెంతులు ఉన్నాయి, ధనియాలు ఉన్నాయనుకోండి, మెంతుల్ని ఒక 2 days వాటర్లో నానబెట్టి మనం కుండీలో వేసుకున్నాం అనుకోండి, మెంతికూర వస్తుంది. హ్యాపీగా ఇంట్లో పండించుకొని తినేది అయితే ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే కొత్తిమీర అనేది ధనియాలు ఉంటాయి కదా, ధనియాలని స్ప్లిట్స్ చేసామనుకోండి, అంటే మనం ఇట్లా రబ్ చేసామనుకోండి చేతిలో, అవి కొంచెం స్ప్లిట్స్ అవుతాయి కదా, వాటిని కుండీలో వేసామనుకోండి కొత్తిమీర వచ్చేస్తుంది. అంటే గార్డెనింగ్ మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ విధంగా మీరు టైంని స్పెండ్ చేసేసుకోండి. అండ్ I hope ఈ వీడియో అంటే ఈ టిప్స్ అన్నీ మీకు యూజ్ అవుతున్నాయని అనుకుంటున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు మన బాడీకి ఇమ్యూనిటీ పవర్ని పెంచుకోవడానికి కొన్ని ఫుడ్ ఐటమ్స్ గురించి మీకు తెలియజేస్తాను. అంటే నాకు తెలిసిన నాలెడ్జ్ ప్రకారం, నేను తెలుసుకున్న దాని ప్రకారం ఇప్పుడు నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. సో ఫస్ట్ వచ్చేసి సిట్రస్ విటమిన్ సి ఉంటాయి కదండి, అలాంటి ఫుడ్స్ ఎక్కువ తీసుకోవాలంట మనం ఈ టైంలో. అంటే బయట కరోనా కరోనా అంటున్నాం కదా వైరస్, సో అలాంటి వైరస్ నుంచి కొంచెం మన బాడీ తట్టుకోవడానికి, కొంచెం ఇమ్యూనిటీ సిస్టమ్ని పెంచుకోవడానికి, అంటే ఇప్పుడు ప్రజెంట్ మనకు ఆరెంజెస్ అవైలబుల్గా ఉన్నాయి, లెమన్స్ అలాంటివి తీసుకున్నాం అనుకోండి మన ఇమ్యూనిటీ సిస్టమ్ బాగుంటుందంట. అలాగే వాటర్లో నానబెట్టుకున్న బాదం పప్పుని నైట్ వాటర్లో నానబెట్టి మార్నింగ్ తీసుకుంటే కూడా దానివల్ల కూడా మనకి ఇమ్యూనిటీ సిస్టమ్ బాగా పెరుగుతుందంట. అండ్ నెక్స్ట్ వచ్చేసి జింక్ ఫుడ్ ఐటమ్స్, జింక్ ఎక్కువగా ఉండే ఫుడ్ ఐటమ్స్ని తీసుకోవాలి ఈ టైంలో. అండ్ నెక్స్ట్ వచ్చేసి పెరుగు కూడా మన బాడీలో ఇమ్యూనిటీ సిస్టమ్ని బాగా పెంచుతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి క్యాబేజీ, ఇప్పుడు మనకి అవైలబుల్గా ఉన్న వెజిటేబుల్స్ అన్నీ మనకి ఇమ్యూనిటీ సిస్టమ్ని బాగా పెంచుతాయి. అంటే వాటర్ మెలను కూడా మనకి బాగా ఇమ్యూనిటీ సిస్టమ్ పెంచుతుందంట. అంటే దాంట్లో ఏదో ఒకటి విటమిన్ నిన్న టీవీలో చూసానండి. సో దాని పేరు నాకు ఇప్పుడు ఐడియా రావడం లేదు. సో ప్రజెంట్ మనకి అవైలబుల్గా ఉండే ఫ్రూట్స్, వెజిటేబుల్స్ అన్నీ తీసుకోండి. అన్నిటి వల్ల మన బాడీలో ఇమ్యూనిటీ సిస్టమ్ పెరుగుతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ క్యాప్సికమ్ ఉంటాయి. ఇప్పుడు మనకి ప్రజెంట్ అవైలబుల్గా ఉన్నాయి క్యాప్సికమ్, వాటిని కూడా అవి కూడా మన బాడీకి ఇమ్యూనిటీ సిస్టమ్ని పెంచుతాయి. సో ఇవన్నీ నేను నిన్న టీవీలో చూసానండి, నిన్న నైట్. సో అక్కడ నేను చూసినవన్నీ నేను ఇప్పుడు మీతో షేర్ చేసుకుంటున్నాను. I hope ఈ వీడియో మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను అండ్ యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. Thanks for watching. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends, take care.